Hello, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సారీ అండి, కొంచెం హెల్త్ బాగోపోవడం వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను కొన్ని రోజులు. ఇక్కడ నుంచి నేను ట్రై చేస్తాను టూ డేస్కి ఒకసారైనా పెట్టడానికి. ఇక్కడ నుంచి వస్తాయి మీ బ్లాగ్స్. ఇప్పుడు ఇంకా ఈ వీడియో ఏంటి అంటే కనుక, నేను లాస్ట్ వీడియోలో ఫ్యాషన్ థ్రెడ్స్ బొటిక్ గురించి వీడియో చేశాను కదండి. నేను ఇప్పుడు అక్కడ కొన్ని డ్రెస్సెస్ కుట్టించాను నాకు, సాషాకి, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ కూడా. నేను ఆ డిజైన్స్ ఎలా పెట్టించాను, చాలా బాగా కుట్టారండి వాళ్ళైతే. దాని అడ్రస్ కూడా మీకు ఇస్తానన్నమాట. విజిటింగ్ కార్డ్ అవన్నీ మీకు డిస్ప్లే చేస్తాను. మీకు ఏమైనా మోడల్స్ నచ్చితే, ఒకవేళ మీరు ఏమైనా వేరే మోడల్స్ పెట్టి కుట్టించుకోవాలన్నా సరే, మీరు ఆ పైన డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది విజిటింగ్ కార్డులో, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వాళ్ళ అడ్రస్ చెప్తారన్నమాట. మీరు వెళ్ళి మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. అది కూడా విజయవాడ వాళ్ళే అండి, విజయవాడ అనమాట. అది విజయవాడలో వన్ టౌన్ సీను హోటల్ అండి అడ్రస్. మీరు అక్కడికి వస్తే మీకు తెలుస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే మోడల్స్ కుట్టించుకోండి, చాలా చాలా బాగా కుడతారు. మనకి మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ అన్నీ ఉంటాయండి. ఒకసారి మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ స్టిచ్ చేస్తారు. మనకి ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయండి. క్లాత్ కూడా మనకి మెటీరియల్స్, క్లాత్లు అన్నీ కూడా ఉంటాయి. నేను కుదిరితే వాళ్ళు ఎలా మగ్గం వర్క్ చేస్తున్నారో కూడా మీకు చూపిస్తాను, చూద్దామండి. ఇప్పుడు మనకి మనము నెక్స్ట్ డ్రెస్సెస్ నేను చూపిస్తాను, సాషావి నావి. నెక్స్ట్ కంప్యూటర్ వర్క్స్ కూడా మీకు ఒకసారి మోడల్స్ కోసం నేను చూపిస్తాను, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ఇంతేనండి నా వీడియో. డ్రెస్సెస్ చూద్దాము ఎలా ఉన్నాయో models. Mom and daughter dresses నేను కుట్టించానండి ఫ్యాషన్ థ్రెడ్స్ బొటిక్లో. ఇది సాషాది, ఇది నాది అనమాట. ఇక్కడ నేను డబల్ హ్యాండ్స్ పెట్టించానండి, పైన క్లాత్తో ఇట్లా, కింద క్లాత్తో ఇట్లా అనమాట. చాలా బాగా కుడతారండి మోడల్స్, మనం ఎలా చెప్తే అలా కుడతారన్నమాట వాళ్ళు. నేను నార్మల్గా కుట్టించుకున్నాను, తనకి కొంచెం వెరైటీగా కుట్టించాను. చూడండి చాలా బాగుంది డ్రెస్, వేసుకుంటే చాలా లుక్ వచ్చిందనమాట. మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ అండి ఇవి. నెక్స్ట్ నేను ఇంకో డ్రెస్ చూపిస్తాను. నెక్స్ట్ డ్రెస్ ఇదండి. నెక్స్ట్ సాషాది క్రాప్ టాప్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. నేను మెటీరియల్ తీసుకున్నాను, మెటీరియల్ తీసుకొని మోడల్ వాళ్ళకి చెప్పాను. ఇట్లా సైడ్ ఇట్లా ఒక స్ట్రిప్ లాగా వస్తుంది అనమాట, సైడ్ ఇట్లా ఒక హ్యాండ్ అండి, చాలా బాగుంది. నేను ఇంకా వేయలేదు, హ్యాపీ న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి కానీ వేయాలన్నమాట. చాలా బాగుందండి ఇది, చూడండి. మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చాలా వెరైటీగా వస్తున్నాయి కదా మోడల్స్ కూడా, చాలా బాగుంటున్నాయి పిల్లలకి. నేను అందుకనే ఈ రకంగా నేను డిజైన్ పెట్టించాను అనమాట. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఎప్పుడెప్పుడు సాషాకి వేద్దామా నేను చూస్తున్నాను అనమాట.
నెక్స్ట్ డ్రెస్ చూపిస్తాను. ఇది నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది కూడా గాగ్రా చోరీ గాగ్రా అనమాట. ఇది వాళ్ళ దగ్గరే మెటీరియల్ తీసుకున్నాము. వాళ్ళ దగ్గర మెటీరియల్స్ కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి మెటీరియల్స్ కూడా. వాళ్ళే మనకు సెట్ చేసి ఇచ్చారన్నమాట. ఇట్లా కావాలంటే చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఇది ఇది ఫ్యాషన్ అనమాట. ఈ ఫ్లవర్స్ అన్ని డిజైన్ చాలా బాగుంది. దీనికి మామూలుగా ఇక్కడ ఫ్లవర్ పెట్టారండి. ఇది చున్నీ కొంచెం హైలైట్ అయిందనమాట. చున్నీ కొంచెం ఇట్లా రఫుల్ హ్యాండ్ రఫుల్ లాగా పెట్టించాము చున్నీ మొత్తం అనమాట. చాలా బాగుంది వేసుకుంటే. ఈసారి మీకు ఒకసారి వేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ నా డ్రెస్సెస్ చూపిస్తానండి. ఇది ఒక మోడల్ అండి, టాప్. ఇట్లా మనం ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదా, ఇట్లా ఇట్లా వేయించాను. వెనకాల మనకి ఇట్లా ఈ టైప్ వస్తుందండి. ఇట్లా పాట్ టైప్ పాట్ పెట్టాను, ఒక బటన్ పెట్టించాను. సైడ్ కట్ లాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా సైడ్ కట్ లాగా వస్తుంది. చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇది ఒక మోడల్ డ్రెస్ అండి. కలర్ చాలా బాగుంది కదా, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వాళ్ళే సెట్ చేసి వేశారనమాట. మోడల్ ఇట్లా పెట్టించాను. మనకి కింద ఇక్కడ ఇట్లా బబుల్స్ లాగా వస్తాయి. వెనకాల పార్టే ఇంకొక రకంగా పెట్టించాను చూడండి. ఇట్లా ఈ మోడల్లో పెట్టించాను అనమాట. చాలా బాగుంది కదా డ్రెస్. మోడల్స్ అయితే చాలా బాగా పెడుతున్నారండి. మీరు విజయవాడలో ఉంటే కనుక మీరు కంపల్సరీ కుట్టించుకోండి, చాలా బాగుంటుంది మోడల్. చాలా బాగుంటాయండి మోడల్స్ వాళ్ళ దగ్గర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది ఒక నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది సింపుల్ నార్మల్ టాపే అనమాట. ఇది కూడా మెటీరియలే. దీనికి నార్మల్ గానే పెట్టించాను. సైడ్ మనకి ఇట్లా హోల్ వస్తుందండి, ఒక బటన్ పెట్టారు వాళ్ళు. సైడ్ ఇట్లా హోల్ వస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే లుక్. చూడండి, దీనికి మనం చున్నీ కొంచెం గ్రాండ్గా వేస్తే బాగుంటుంది. ఇది సింపుల్ టాప్ కాబట్టి చున్నీ మనం కొంచెం మంచిగా గ్రాండ్గా ఉన్నది వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి డ్రెస్కి కూడా, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మీకు ఇంకొక బ్లౌజెస్ డిజైన్స్ చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి అనమాట. మీరు అందరూ ట్రై చేయండి విజయవాడలో ఉంటే కనుక. ఫ్యాషన్ థ్రెడ్స్ అండి బొటిక్ పేరు.